అతని దేహం పైగల సర్పాలు జీవాత్మలుగాను. వెల్కమ్ టు GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం ఈ నెల 10వ తేదీన శ్రీశైల పుణ్యక్షేత్రంలో శివదీక్ష ఇరుముడి సందర్భంగా ఆ పరమశివుని దర్శనం చాలా అద్భుతంగా జరిగింది. శ్రీశైలంలో మన కుందుర్పి మండల కేంద్రంలో కానిస్టేబుల్గా పనిచేసిన చిరంజీవి సార్ గారు స్వామి దర్శనానికి విచ్చేసిన సందర్భంగా కనిపించారు. సారుతో చాలా ఆప్యాయంగా పలకరించి క్షేమ సమాచారాలను తెలుసుకోవడం జరిగింది. అలాగే ధర్మవరానికి చెందిన కొంతమంది శివస్వాములు కూడా స్వామివారికి ఇరుముడి సమర్పించుకున్నారు. అనంతరం మేము పాలధార పంచదార లోయను సందర్శించడం జరిగింది. అనంతరం శిఖర దర్శనం చేసుకుని అక్కడి నుండి నేరుగా రాత్రి 11 గంటల సమయంలో కుందుర్పి చేరుకోవడం జరిగింది. ఇప్పుడు కొన్ని ఆ సర్వేశ్వరుడి గురించి ముఖ్యమైన విశేషాల గురించి తెలుసుకుందాం. శిఖర దర్శనం అంటే పక్కనే నిలబడి శిఖరాన్ని చూడటం కాదు. అక్కడ ఉన్న నందిని రోలు మాదిరిగా నున్న దానిలో నవధాన్యాలు వేసి ఈశ్వరుని స్మరించి అటు ఇటు వీలుగా త్రిప్పుకొనుచు సుదూరంగా ఉన్న శ్రీ మల్లికార్జున ఆలయపు విమానపు పైనున్న శిఖరాన్ని చూడటానికి ప్రయత్నించాలి. పరమశివుని ఆకృతిలో ఒక్కొక్క దానికి ఒక్కొక్క అర్థం ఉంది. శివుని త్రిశూలం సత్వ రజ తమోగుణాలకు ప్రతిరూపాలు. డమరుకం శబ్ద బ్రహ్మం స్వరూపం.
నాగలింగం పూలు కొంటున్నా. ఓం నమ శివాయ పూలు.
అతని శిరస్సును అలంకరించిన చంద్రవంక మనోనిగ్రహానికి, గంగాదేవి శుద్ధతకు ప్రతీక.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం శివాయ.
అతని దేహంపై గల సర్పాలు భగవంతుని జీవాత్మలుగాను, ధరించిన పులిచర్మం అహంకారాన్ని త్యజించమని, ఆసీనంపై పులిచర్మం కోరికలకు దూరంగా ఉండమని, భస్మం పరిశుద్ధతను సూచిస్తాయి.
ఓం నమ శివాయ.
అతను పట్టుకున్న నాలుగు జింక కాళ్ళు చతుర్వేదాలకు, నందీశ్వరుడు సత్సంగానికి, ధర్మానికి, మూడవ నేత్రం జ్ఞానానికి సూచిక. శివుడు కేవలం రుద్ర స్వరూపమే కాక ప్రేమ స్వరూపుడు కూడా. శివుణ్ణి అతని కుటుంబాన్ని మనం రెండు విధాలుగా దర్శించవచ్చును. అవి రుద్ర స్వరూపంగా అయితే శివుడు మహంకాళి,వీరభద్రుడు, కాలభైరవుడు, ఉగ్రగణపతి పిశాచగణాలుగా దర్శనమిస్తే, శాంత స్వభావునిగా ఉన్నప్పుడు పరమేశ్వరుడు, పార్వతీదేవి, కుమారస్వామి, వినాయకుడు, నందీశ్వరుడు, గురునాథ స్వామి, వేద వేదాంగ భూషణులు మనకు కనిపిస్తారు.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఇలా మనం జాగ్రత్తగా పరిశీలిస్తే మహాదేవుణ్ణి రెండు రూపాలలో గమనిస్తాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్. ఓం నమ శివాయ. శంభో శంకర, హర హర మహాదేవ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
శంభో శంకర.
ఓం నమ శివాయ.
శంభో శంకర.
ఓం నమ శివాయ.
నమ శివాయ. ఓం
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
నమ శివాయ. శివ. ఓం నమ శివాయ. ఓకే. ఓం నమ శివాయ. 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 నమ శివాయ. నమ శివాయ. శివాయ. శంభో శంకర, హర హర మహాదేవ. నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. మా శివ పున్నాడా పోయిడా. ఓం నమ శివాయ. శంభో శంకర హర హర మహాదేవ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. శంభో శంకర, శంభో శంకర. ఓం నమ శివాయ. చిన్న స్వామి ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. శంభో శంకర. ఓం నమ శివాయ. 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 నమ శివాయ. ఓం నమ శివాయ. చాలే స్వామి, వీడియో తీయ. ఓం నమ శివాయ.
నమ శివాయ.
ఈ స్వామి బాగా వచ్చిందా?
ఓం నమ శివాయ. నల్లగా వచ్చింది.
ఓం నమ శివాయ.
పేరు సరిగ్గా రాలే.
ఓం నమ శివాయ.
శివాయ. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.